మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలోని ఆల్వార్ సర్కిల్లో యాదమ్మ నగర్ గ్రీన్ఫీల్డ్ ప్రజాయుద్ధ నౌక గద్దర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన మల్కాజ్గిరి లోక్సభ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, కాలనీవాసులు, మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి మరియు నాగర్ కర్నూలు లోక్సభ అభ్యర్థి మాజీ ఐపీఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రానున్న లోక్సభ ఎన్నికల్లో మల్కాజ్గిరి అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ సబితా అనిల్ కిషోర్, అభిలాష్, సురేష్, శివ, రాజు, బచ్చలస్వామి, చిన్నబాబు, వెంకటస్వామి, మధు, పెదబాబు, సుధాకర్, చంద్రశేఖర్, రాము, కాలనీవాసులు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
జరుగుతుంది. మరి రాజేందర్ గారు మీకు తెలుసు, బీజేపీ అభ్యర్థి. ఆయన గెలవడానికి ఇదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక డమ్మీ క్యాండిడేట్ పెట్టి ఎలక్షన్ కొట్టాడకుండా ఒక కౌన్సిలర్కి వచ్చేంత ఓట్లు కూడా రాకుండా మరి ఇక్కడకు రావడం జరిగింది. ఇప్పుడు కూడా ఒక డమ్మీ క్యాండిడేట్ ని మరి అక్కకి ఏం తెలుసు, ఇక్కడ ఆ సునీతా మహేందర్ రెడ్డి గారికి మీ అందరికి తెలుసు, వాళ్ళ ఇంట్లో అన్ని పోస్టులు ఇచ్చారు. మరి కేసీఆర్ గారు వాళ్ళ ఇంట్లో మంత్రి పోస్ట్ ఇచ్చిండు, ఎమ్మెల్యే పోస్ట్ ఇచ్చిండు, ఎమ్మెల్సీ పోస్ట్ ఇచ్చిండు. మరి ఇన్ని పోస్టులు ఆయన పది సంవత్సరాల నుంచి నన్ను అనుభవించి మరి ఈ రోజున ప్రభుత్వం లేక మూడు నెలలు అయింది. మరి మూడు నెలలు కూడా ఆయనకి ఏ పొజిషన్ లేకుండా ఉండలేడా? అన్ని పొజిషన్లు వాళ్ళకే కావాలా? మరి ఆ తల్లి ఇప్పుడు జెడ్పీ చైర్పర్సన్ కూడా ఉన్నది, మరి అవన్నీ కూడా కావాలి, ఇంకా కూడా కావాలని చెప్పి మళ్ళీ ఎంపీ ఒకటి తక్కువ ఉందని చెప్పి మాయమాట చెప్పి ఇక్కడికి వస్తున్నారు. మీరు గుర్తుపెట్టుకోవాలి దయచేసి. నేను గత ముప్పై సంవత్సరాల నుంచి ప్రజాక్షేత్రంలో ఉన్నా, అందరికి ప్రజలకు సేవ చేస్తున్నా, ట్రీట్మెంట్ చేపించి ఆపరేషన్లు చేపించిన వేలాది మందికి మహిళా సోదరులకు ఎవరైతే పేద పరిస్థితులు ఉంటారో వాళ్ళ జీవనోపాధి చేసిన ప్రతి స్లమ్లో ప్రతి స్లమ్లో ఇప్పటివరకు రెండు వందల డెబ్బై ఐదు medical camp, mega medical camp నిర్వహించినాం. మరి మన రాజన్న కూడా ఎమ్మెల్యే గారు ఎప్పటి నుండో వాళ్ళ హాస్పిటల్ పోతే మనకు ఆశ్చర్యం అవుతుంది. లెవెల్లో డైలీ వెయ్యి మందికి ఈ రోజులో ట్రీట్మెంట్ చేస్తారు.
జీతం చేస్తే వాళ్ళకు వచ్చేదంతా రెండు ఎడ్లు, లేకపోతే పండుగకు బట్టలు, లేకపోతే ఒక కొర్రన్న ఒక అమ్మ ఎప్పుడన్నా ఇంటికి వస్తే ప్రేమమ్మ నీకు ఒక చీర ఇస్తున్నాడు దొర అని చెప్పి చీర ఇచ్చేవాళ్ళు మిత్రుల. అలాంటి పరిస్థితి నుండి నేను ఐపీఎస్ ఆఫీసర్ గా కరీంనగర్ ఎస్పీగా పోయినప్పుడు మా రిజర్వ్ ఇన్స్పెక్టర్ మనకు ఎనిమిది కార్లు ఉన్నాయి, మీకు ఏ ఏ కారు కావాలి, కారులో తిరగాలనుకుంటారని నన్ను అడిగిండు మిత్రులారా. ఈ బంగళాలో ఒక స్విమ్మింగ్ పూల్ ఉంటది. గుడిసెలో కిరాయికుండే వ్యక్తి ఒక స్విమ్మింగ్ పూల్ ఉన్న బంగళాలో మూడు సంవత్సరాలు ఎస్పీగా పనిచేసిండంటే ఎవరి వల్ల వచ్చింది? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన.
చేస్తున్న పని ఆయనకు తెలియకపోవచ్చు, బచ్చల కూర స్వామి చేస్తున్న పని ఆయనకు తెలియకపోవచ్చు. కానీ కానీ ఈరోజు ఆ చదువు అనేది మనిషిని గొప్ప స్థాయికి తీసుకుపోతుంది. పంజాగుట్ట ప్రగతి భవన్ అప్పుడు లేకుండే ప్రగతి భవన్ ఏప్రిల్ ఐదో తారీఖు నాడు బయట జోరుగా వర్షం వస్తా ఉన్నది. మమ్మల్ని పిలిచి అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదో జన్మదినం సందర్భంగా మనం ఏం చేస్తే బాగుంటుంది అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఐడియా ఇచ్చింది. సార్ నూట ఇరవై ఐదు ఆ విగ్రహాలు కడదామన్నారు, ఒక ఆయన నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం విగ్రహం కడదామన్నారు. మన నన్ను అడిగిండ్రు నూట ఇరవై ఐదు కన్నా మంచి ఐడియా అని చెప్పి నూట ఇరవై ఐదు గురుకుల పాఠశాలలు, అందులో ముప్పై డిగ్రీ కళాశాలలు, గిరిజనులకు యాభై రెండు డిగ్రీ కళాశాలలు, బీసీలకు కూడా రెండు వందల అరవై ఎనిమిది కళాశాలలు.